రైతుల సమస్యలను సత్వరమే పరిష్కరించి వారి మన్ననలను పొందేందుకు కృషి చేస్తానని జనసేన నాయకులు శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు దాట్ల కృష్ణంరాజు పేర్కొన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు అభిమానుల సమక్షంలో శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు దాట్ల కృష్ణంరాజు డైరెక్టర్లుగా పిండి వెంకట సత్యనారాయణమూర్తి, కొప్పిశెట్టి వీరరాఘవులు ప్రమాణ స్వీకారం చేశారు. కూటమి నాయకులు కల్వకొలని తాతాజీ, దెందుకూరి సత్యబాబురాజు, యాళ్ల దొరబాబు, గునిశెట్టి చిన్నబాబు, మానస, వేగిరాజు వెంకట్రాజు, కంకిపాటి గోపి, దాట్ల గోపిరాజు, లింగోలు పండు, కడలి వెంకటేశ్వరరావు, పిండి రాజా, కంకిపాటి వీరబాబు, కటికిరెడ్డి బాబీ, పిండి గణపతిలు సొసైటీ నూతన అధ్యక్షులు కృష్ణంరాజుకు పూలమాలలు వేసి పుష్పగుచ్చాలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. రైతుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించి రైతుకు అండగా నిలిచి సొసైటీ అభివృద్ధికి కృషి చేయాలని జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు నల్లారాము ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మంతెన సత్యనారాయణరాజు, మంతెన సత్యపండురాజు, దండు బుజ్జి, బళ్ళ సత్యనారాయణ అధిక సంఖ్యలో అభిమానులు అధ్యక్షులు కృష్ణంరాజుకు అభినందనలు తెలిపారు.
లక్ష్మణేశ్వర పిసి చైర్మన్ గా ఎన్నుకున్నందుకు గాను అందరికీ కూటమి నాయకులకి, కాపు నాయకులకి, జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. దీనికి నాకు ఈ పదవి పదవి బాధ్యత ఇచ్చినందుకు గాను నా వంతు సాయంగా రైతులకి ఏ విధమైన సాయమైనా రాయితీలు కానీ ఏదైనా కూడా పూర్తిగా వారికి అందేలా చూస్తానని, నా వంతు ఏ జరిగినా మేలు చేస్తానని తెలియజేసుకున్నాను. నన్ను ప్రోత్సహించిన నాయకులందరికీ కూడా ఏ విధంగానూ కూడా మాట తేకుండా అందరికీ కూడా మంచిది మంచి పేరు తెచ్చుకునేలాగా చేసుకుంటానని, ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా ఎంపీ గారికి అందరికీ కూడా మంచి పేరు తెచ్చి పెడతానని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నా పేరు పిండి వెంకట సత్యనారాయణమూర్తి. ఈ లక్ష్మణేశ్వర సేవా సంఘం సొసైటీకి డైరెక్టర్ గా నన్ను ఎన్నుకున్నారు. ఈ రోజు నుంచి ఈ సొసైటీలో ఏ విధమైన అవకతవకలు లేకుండా, ఏ విధమైన లోటుపాట్లు లేకుండా, ఏ రైతుకి ఏ ఆపద వచ్చినా నా శాయశక్తులా కృషి చేసి మొత్తం రైతులందరినీ మేము ఏం కావాలో ఏంటో కోరుకున్నా కోరుకున్నా అన్ని ఇస్తాం. మేము పట్టుకొచ్చి ఇస్తాం ప్రభుత్వం తరపుని. ఏదన్నా అవసరమైతే చైర్మన్ గారు సలహా పొంది ఆయన సలహా ప్రకారం, ఆయన ఇష్ట ప్రకారం మేము నడుచుకోవడానికి, సొసైటీలు అన్ని చేసుకోవడానికి మేము ఎప్పుడూ సొసైటీకి అనుసరించి ఉంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మా కొమరపట్నం గ్రామంలో ఈ సొసైటీ ఎన్నికలు జరిగినాయి. అలాగే ఈ ఎన్నికల్లో మన దాట్ల కృష్ణరాజు గారు, అలాగే మన మన పిండి సత్యనారాయణ గారు, అలాగే మన రాహుల్ గారు ఎన్నికయ్యారు. మాకు ఎంత ఆనందంగా ఉంది. ఈ అవకాశం జనసేనకి ఇచ్చినందుకు ఈ సొసైటీకి వన్ని తెచ్చేలాగా ఉంటారు తప్ప కానీ, మేము ఎప్పుడు ఈ సొసైటీకి పేరు వచ్చేలా కష్టపడతాం తప్ప కానీ, ఇక్కడ ఉన్న పెద్దలకు కానీ రైతులు కానీ ఏ ఇబ్బంది రాకుండా కంపల్సరిగా మీ బాధ్యత మేము తీసుకుని మీకు ఏ ఏర్పాట్లను మేము చక్కబెట్టేలాగా మా కృష్ణరాజు గారు మీకు హామీ ఇస్తారని ఆయన తరపు నుంచి నేను ఈ వాయిస్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ పదవికి ఆయన కంపల్సరిగా వండి తీసుకుని వస్తారని నేను ఎంత ఆనందపడుతున్నాను. అలాగే మెట్లవారి సొసైటీలో అక్కడ మెట్ల సత్యనారాయణ ఫోటో పెట్టి అక్కడ వండి తీసుకుని వచ్చారు. ఈ పెద్ద ఈ ఇది కూడా ఈ సొసైటీ కూడా మన నడింపల్లి సుబ్బరాజు గారిని కూడా మనం జ్ఞాపం చేసుకుని ఇక్కడ కూడా ఆయన విగ్రహం పెట్టి ఈ ఊరికి ఎన్నో పనులు చేసి పెట్టారు. ఒక బ్యాంక్ కార్డు బ్యాంక్ కానించి, సొసైటీ కానించి, స్కూల్ కానించి అన్ని తీసుకుని వచ్చి పెట్టారు ఆయన. ఆయనకి మంచి పేరు వచ్చేలాగా మా జనసేన సొసైటీ మంచి బాధ్యతలు తీసుకుంటామని ఈ సభ పరంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.